హాయ్, శివయ్య ఛానల్కు welcome. మరొక వంటతో మీ ముందుకు వచ్చేసాను. బీన్స్ టమాటా కర్రీ చేసుకుందామా? మరి ఇంకెందుకు లేటు, రండి. బీన్స్ని చిన్న చిన్న ముక్కలుగా తుంచుకోవాలి. నేను కొంచెం పెద్ద సైజే తుంచాను. చిన్న సైజు అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది కర్రీ. కొంచెం టైం పడుతుంది కానీ ఈ కూర చేసుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. వాటిని శుభ్రంగా నీళ్ళలో కడిగి ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. టమాటాలు కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కావలసిన పదార్థాలు చూద్దాం. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, టమాటాలు, బీన్స్ కట్ చేసిన ముక్కలు, కారం, ఉప్పు, పసుపు, మసాలా పౌడర్, ఆయిల్. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకుందాం. తగినంత ఆయిల్ పోసుకొని కరివేపాకు, ఉల్లిపాయలు వేసి బాగా కలుపుకుందాం. కొంచెం ఉప్పు కూడా వేసి ఒకసారి కలిపి కొంచెం వేగిన తర్వాత బీన్స్ ముక్కలను కూడా వేద్దాం. ఇంకొకసారి కలుపుకుందాం. మీకు ఉల్లిపాయ ముక్కలు ఇష్టం లేదనుకుంటే ఉల్లిపాయ మసాలా కూడా వేసుకోవచ్చండి. కొంచెం లైట్గా మగ్గితే చాలు. అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం. టమాటా ముక్కలు, పచ్చిమిర్చి వేసుకొని పసుపు, కారం, ఉప్పు, లైట్గా మసాలా పౌడర్ కూడా వేసుకుందాం. బాగా కలుపుకొని ఒకసారి మూత పెట్టుకుందాం. మూత తీసిన తర్వాత కొంచెం మగ్గుతుంది కదా కర్రీ, అందులో ఒక గ్లాసులో వాటర్ పోసుకుందాం. ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూద్దాం. చూసారా కర్రీ ఎంత బాగా ఉడికిందో. హెల్త్కి కూడా చాలా మంచిదండి, హెల్తీ ఫుడ్.
చాలా టేస్టీ టేస్టీగా చాలా బాగుంటుంది కర్రీ. రైస్లోకి చపాతీలో కూడా చాలా బాగుంటుంది కర్రీ. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బీన్స్ ఇష్టపడిన వారు కూడా ఇష్టంగా తింటారు. టేస్టీ టేస్టీ బీన్స్ టమాటా కర్రీ.